నిన్నైతే మా బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ అయితే చేశానండి. చపాతీలు అయితే మిగిలిపోయి మేము తినగా ఇంకా త్రీ చపాతీస్ అయితే మిగిలిపోయినాయి. లెఫ్ట్ ఓవర్ చపాతీతో ఒక సూపర్ రెసిపీ అయితే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే మా పిల్లలకి చేసి ఇచ్చాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది రెసిపీ. మీరు ఇంట్లో చపాతీలు మిగిలిపోతే ఈ రెసిపీని ట్రై చేయండి. ఫస్ట్ చపాతీలు అన్నిటిని ఇట్లాగా రౌండ్గా ఫోల్డ్ చేసుకొని సన్నగా ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా అచ్చం నూడిల్స్ ఎలా వచ్చినాయో అలా అయితే వచ్చినాయి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వేసుకోండి, క్యాబేజీ, బీన్స్ ఇట్లాంటివి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారము, కొంచెం పసుపు, అలాగే గరం మసాలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా చపాతీని, ఇవైతే యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్ దింపే ముందైతే కొంచెం వెనిగర్, అలాగే కొంచెం సోయా సాస్, ఇవి రెండు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకున్నాం అనుకోండి, చపాతీతో నూడిల్స్ అయితే రెడీ అయిపోతాయి. రెసిపీ అయితే ఆనియన్స్ నంచుకొని తింటుంటే వేడి వేడిగా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చపాతీలు గట్టిగా ఉన్నాయి అనుకుంటే కొంచెం వాటర్ జల్లుకోండి, సాఫ్ట్గా అవుతాయి. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.